విత్తనం మట్టిలో ఉండగానే చీమలు పురుగులు తినేయాలని చూస్తాయి. వాటిని తప్పించుకొని మొలకెత్తుతూ ఉంటే పక్షులు దాన్ని పసిగట్టి పొడిచి తినేయాలి అని చూస్తాయి. తరువాత అది పెరుగుతూ ఉంటే పశువులు దాన్ని పని పట్టబోతాయి. అయినా అది తట్టుకొని ఎదిగి వృక్షంలా మారితే ఇంతకాలం దాని ఎదుగుదలను అడ్డుకున్న ఆ జీవులన్నీ దాని నీడలోనే తలదాచుకుంటాయి. అదేవిధంగా నీ ఎదుగుదల చూసి ఈర్ష్యపడిన వారు, కుళ్ళుకున్నవారు, కృంగిపోయిన వారు నీ సహాయం కోరి నీ వద్దకొస్తారు. అప్పటి వరకు నువ్వు చేయాల్సిందేంటంటే కాస్త ఓపిగ్గా ఎదురు చూడ్డమే. నేను ఇదివరకే చెప్పాను, ఓపిక సహనం అనేవి చేతగాని తనం కాదు, మనలో ఉన్న అంతర్గత శక్తులు అని. అరే ఎంతకాలం ఓపికగా ఉండాలని మీకు డౌట్ రావచ్చు. ఇంతకాలం ఉన్నాం, కొద్ది రోజులు ఓపిక పట్టలేమా? ఆలోచించండి.